జనవరి 11, 14, 17 తేదీల్లో ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే 3 మ్యాచ్ల T20 series కోసం భారత జట్టును ఈరోజు అంటే జనవరి 7వ తారీఖున బీసీసీఐ ప్రకటన చేయడం జరిగింది. ఈ జట్టుకు కెప్టెన్గా రోహిత్ శర్మ వ్యవహరించనున్నాడు. చాలా కాలం తర్వాత రోహిత్, విరాట్లు ఇద్దరు కూడా T20 ఫార్మేట్లోకి రీఎంట్రీ ఇవ్వటం చాలా అంటే చాలా ఆశ్చర్యపరిచే విషయం, ఆనందపరిచే విషయం అని చెప్పొచ్చు. ఇటీవలే సౌత్ ఆఫ్రికాపై సెంచరీ చేసిన సంజు శాంసన్కి కూడా T20 జట్టులో చోటు లభించింది. అయితే సౌత్ ఆఫ్రికాతో రెండో టెస్ట్లో నిప్పులు చెరిగిన బుమ్రా, సిరాజ్లకు సెలెక్టర్లు అయితే విశ్రాంతినైతే ఇచ్చేశారు. అయితే గాయాల కారణంగా ఇన్ఫార్మ్ ఆటగాళ్లు రుతురాజ్ గైక్వాడ్ అలాగే సూర్యకుమార్ యాదవ్ జట్టుకు దూరమైపోయారు. వన్డే వరల్డ్ కప్ సందర్భంగా గాయపడిన హార్దిక్ ఇంకా కోలుకోలేదు. ఈ ఏడాది జరగనున్న T20 world కప్ను దృష్టిలో పెట్టుకుని సెలెక్టర్లు యువ జట్టును ఎంపిక చేశారు. రవీంద్ర జడేజా, కేఎల్ రాహుల్కు రెస్ట్ ఇచ్చిన సెలెక్టర్లు ప్రసిద్ధ్ కృష్ణపై వేటు వేశారు. కాగా ఈ సిరీస్ కోసం ఆఫ్ఘనిస్తాన్ జట్టును ఇదివరకే ప్రకటించగా ఈ జట్టుకు సారథిగా ఇబ్రహీం జద్రాన్ వ్యవహరించనున్నాడు. ఇటీవలే వెన్నునొప్పికి సర్జరీ చేయించుకున్న రషీద్ కూడా ఆ జట్టుకి ఎంపికయ్యాడు. ఈ సిరీస్ కోసం ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్లు కూడా భారత్కైతే చేరుకోవడం జరిగింది. అయితే ఒక్కసారి కనుక మనం భారత జట్టును కనుక చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, తిలక్ వర్మ, రింకు సింగ్, జితేష్ శర్మ వికెట్ కీపర్గా వ్యవహరిస్తాడు. అలాగే సంజు శాంసన్ కూడా వికెట్ కీపర్గా వ్యవహరించవచ్చు. శివం దుబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్లతో పాటుగా కుల్దీప్ యాదవ్, అర్ష్దీప్ సింగ్, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్లు ఈ యొక్క జట్టులో అంటే ఆఫ్ఘనిస్తాన్తో ఆడబోయే T20 స్క్వాడ్లో ఉండబోతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.